అద్దంకి మార్కెట్ యార్డు సమీపంలో అద్దంకి నార్కెట్పల్లి జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కొంగపాడు గ్రామానికి చెందిన కర్రి సాంబశివరావు, కర్రి నాగేశ్వరరావు తీవ్రంగా గాయపడ్డారు. టిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ సిగ్నల్ వేయకుండా ముందు వెళ్తున్న మోటార్ సైకిల్ను ఢీకొట్టాడు. ప్రమాదంలో నాగేశ్వరరావుకు తలపై, మోకాళ్లపై, సాంబశివరావుకి కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వన్ not eight కి సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వీరిని పరీక్షించిన వైద్యులు నాగేశ్వరరావు తలకు, మోకాళ్లకు తీవ్ర గాయాలయ్యాయని తెలిపారు. మెరుగైన వైద్యం కోసం ఒంగోలు రిమ్స్ రిఫర్ చేయగా బంధువులు ఆయన్ను ప్రైవేట్ కారులో తరలించారు. ఈ ప్రమాదంలో గాయపడిన సాంబశివరావుకు స్వల్ప గాయాలు కాగా ఎటువంటి ప్రమాదం లేదని తెలపడంతో ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. బాధితులు ప్రయాణిస్తున్న మోటార్ సైకిల్ ముందు భాగం పూర్తిగా దెబ్బతింది. ప్రమాదానికి కారణమైన టిప్పర్ను స్థానికులు అడ్డుకుని పోలీసులకు సమాచారం అందించారు. ఈ ప్రమాదంపై పోలీసులకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదం ఎలా జరిగిందో బాధితుడు నాగేశ్వరరావు మీడియాకు వివరించారు.
ఒకసారి కటింగ్ అయ్యేలోకే దెబ్బ తగిలింది బండి. ఒకసారి సడన్గా తగిలి
ఎవరు?
రాంగ్ రోడ్డున వచ్చి టిప్పర్ ఇటు సడన్గా తిరిగేలోకి ఒక సైడ్ని పడి తగిలింది బండి, ఆంతనే పడిపోయి.
ఆ. ఆ. ఏ ఊరు మీది?
కొంగపాడు.
కొంగపాడు. ఏం పేరు నీ పేరు?
నా పేరు కరుణాయచరం,
కరుణ నాగేశ్వరరావు. ఏ ఊరు మీది?
మాది కొంగపాడు.
కొంగపాడు. ఏం జరిగింది?
మేము అద్దెకి వస్తున్నాం కొంగపాడు నుంచి.
ఆ.
ఎదరు పక్కగా అటు పోయే టిప్పరు ఆ టర్నింగ్ తిప్పాడు అమ్మడే.
ఉమ్.
మేము ఇద్దరు అంటే వెహికల్కి వస్తున్నాం, సిగ్నల్ లేదు, ఆంధ్ర కొట్టలేదు.
ఉమ్. ఉమ్.
ఆంధ్ర ఎమ్మడే ఇటు తిప్పాడు.
ఉమ్.
తిప్పేలేక ఇంకా మేము ముందు చక్రం అంటే ఇంకొక బార్ వస్తే ముందుకు వెళ్ళేవాళ్ళం.
ఉమ్.
వాడు ఆ సోత అద్దంలో కూడా చూడకుండా ఆంతనే మలిపాడు. మలిపేలేకే బండి యాక్సిడెంట్.
మీరు ఎక్కడ ఇద్దరు మీద వస్తారు?
నేను మోటార్ సైకిల్ మీద వస్తున్నాను, ఇద్దరమే.
ఆహా, ఎంతమంది ఉన్నారు మీరు? ఇద్దరు. ఆయన పేరు ఏం పేరు? ఇంకో సాంబశివరావు.
సాంబశివరావు, కరి సాంబశివరావు,
ఆహా. ఏ ఊరు మీది?
మాది కొంగపాడు.
వంగపాడు.
ఇద్దరిది కొంగపాడు.
లారీ ఆపారా?
టిప్పర్ ఆపారు.
ఆపారు. కే- పోలీసు వాళ్ళు చెప్పారా? ఉమ్. ఎట్లా ఉంది ఇప్పుడు నీకు?
కాలు అసలు.